అప్పడం ఇలా తీసి లేపుతున్నాం ఫ్రెండ్స్.
అసు మళ్ళీ ఇంకొక జడ అయితే ప్రాక్టీస్ చేస్తుంది.
ఈ అప్పడం ఇలా తీసి.
అలా కాదు, సో ఏపినప్పుడు మీద ఇలాగ అంటే బాగా పొంగుతాయి.
చేయి పెట్టాలా?
ఆహా, దాంతో గరిటతో మీద నుండి అలాగను అలాగను అలా అను.
కంగారు వాడుకోవాలి.
ఏటే పూరీలు ఏంటమ్మా? పూరీలు ఏంటి? పూరీలేటి? పూరీలేటి అంటున్నాను.
తీసేనా?
ఆహా.
తీసేనా? నా వంట మీద నాకే డౌట్ వస్తుంది.
మొత్తం వాటర్ ఫ్లో అయిపోయింది.
స్నానం ఫస్ట్ చేయకపోవడం మంచిదైంది. ఓ వంశీ, టిఫిన్ షాప్ పెట్టుకుందా?
అదే బెస్ట్ లాగా ఉంది.
పూరీలు లేపడం వస్తుంది. ఆయిల్ చల్లగా అయిపోయింది.
వేడెక్కలు మంట తగ్గించా బేట?
నేనేం చేయలే, నువ్వు కూడా కనిపించండి. నువ్వు దా. లేపుతున్నాం ఫ్రెండ్స్. తిన్నాక అప్పడాలు పూరీలు అనేది వంశీ చెప్తాడు కదా వంశీ?
లేదు మరి, నువ్వేం చేస్తావు ఏటో.
దాన్ని వైపు అయితే.
నేను ఒకటి చెప్తాను, బాగా వచ్చిందంటే నేను చెప్తాను.
ఉండే వేడి అక్కడ.
సరేనా?
ఉంది.
అది ఆ పుల్లతో రెండింటితో కలిపి తిప్పు. కంగ చేస్తాను.
దూరంగా పెట్టు, ఎందుకంటే 2xలో పెట్టుకో కాబట్టి కానీ దగ్గర పెట్టుకో, కెమెరా అయితే ఆయిల్ పెట్టు.
ఏటి?
తేలే తేలే తేలే.
అప్పడం చేస్తున్నావైతే అదేంటి పంచదార చల్లుకుని తినిద్దాంలే పూరి.
నువ్వే అయిపోతే.
పంచదార పాకం పెడితే అది ఒక స్వీట్ అయిపోద్ది.
దా.
అంటే వస్తున్నాయి కొన్ని, ఇది ఓపెన్ చేసి ఉంచాం. అన్నం ఒకవైపు, పప్పు ఒకవైపు అవుతుంది. మాకు సెకండ్ టీ కోసం కొంచెం ఉంది. Friends, welcome to Vamsee Assu Vlogs. ఈరోజు వచ్చేసి మా డే ఎలా ఉంటుందో ఏంటనేసుకుని ఈ వ్లాగ్లో చేసేసండి. Let's go. ఎన్నో టీ. ఇలా సర్దేశాను. వంకాయలు లేపేస్తారా? గుత్తి వంకాయలాగా మసాలా లేదు కదా.
మసాలా లేదు. లేకపోతే పర్లేదు, అలా మసాలా ఉంది కదా. ఇలా వెరైటీ మసాలా ఉంది అది
ఇదేంటి ఇది ఎంత గట్టిగా ఉంది?
చూడు, మధ్యలో పుచ్చు ఉంది. బాగానే ఉందా?
ఉందా?
ఉందా? తీసి పుచ్చుని దగ్గర తీసేస్తే బాగుంది. మసాలా ఉంది కదా, అలాగే పొడి పొడేసి
ఏంటి?
అది వేసుకుంటా అంటాను. ఇది పూరీలో వేసుకొని అంటాను.
ఉల్లిపాయ వేయండి అన్నారా?
మాడిపోద్ది ఏంటి డౌట్.
మరి అందులో ఏం ముక్కలు వేయలేదండి, ఆనపకాయ ఒకటే వేశారు.
ఆనపకాయ ఒకటి, పప్పు ఆనపకాయ చేస్తాను, పులుపు లేదు. టమాటా ఒకటే.
అలా వేసుకో. ఏది కనబడితే అది వేసేస్తాను. పేపర్కి.
రోజు ఈ స్వెటర్లు పట్టుకుని వెళ్ళమచ్చు, రెయిన్ కోట్లు.
అదే చేయాలి.
వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఈరోజు నేను తొలి ఏకాదశి కదా.
నీది పట్టుకున్నావా?
నాది ఇది.
ఇది మడత పెట్టేసి పెట్టచ్చు కదా.
పీకేసి మరీ చెప్పాలా?
మడత పెట్టేసి పెట్టు.
అన్నీ వేసేస్తాను రా. పేపర్కి ఏ టేస్ట్ అన్నీ వేసేసాను. వేసేసి మూత ఎట్టేస్తే నీట్గా అయిపోతుంది. అలా
ఏంటి వెళ్ళినప్పటికీ?
అయిపోతాయి. ఎందుకు గాబరా అయిపోతాను? ఎందుకు అమ్మ? ఇది తినండి పిల్లలు, అయిపోతుంది. ఇది అయిపోయింది. చల్లారి బెండ మరి వస్తూ.
కూర ఏదైనా వేసుకుని తినొచ్చు కదా సో, కూర వేసుకుని తినొచ్చు కదా.
పెట్టడం వచ్చినప్పుడు బాగా
పచ్చివి నీకు నచ్చవు కదా.
వద్దా బ్యాండ్ చల్లారదు.
అవ్వదు, ముక్కలు అయిపోతాయి.
వేడి వేడిగా ఉంది.
ఫ్యాన్ కింద పెట్టావా? లేకపోతే చేస్తావా? ఇవ్వాలా?
రస్కుల్ బ్యాడ్ విమ్ జెల్ తెస్తాను.
రెండు.
50% సబ్సిడీ ఇస్తే 50% తెస్తాను. నిధులు లోటు బడ్జెట్లో ఉన్నాయి.
10,000 రూపాయలు వచ్చింది. ఏడు చేస్తా?
5,000 నాన్నకి ఇచ్చాను.
నాన్నకి ఇచ్చేస్తే దానికి డబ్బులు ఉంటాయి కదా. ఏడు చేస్తా?
తక్కువ డబ్బులు రెంట్.
రెంట్ ఎందుకు? రెంట్ అందులో కడతారు షాప్లో.
ఎంత వచ్చింది రెంట్ కట్టడానికి?
తెస్తానులే.
దానికి నీకు ఆ దగ్గరికి వెళ్ళానంటే 100 రూపాయలు అయింది. నాన్న సాయంకాలము ఈ చూడు ఇవన్నీ గోధుమ పిండి ప్యాకెట్, మరి ఉప్పు ప్యాకెట్, ఇవన్నీ తెచ్చి, జీలకర్ర ప్యాకెట్ అవన్నీ తెచ్చి 100 రూపాయలు అయింది అతనికి.
తెస్తానులే.
ఎవ్వరికి ఏటి ఖర్చు అవడం లేదని అనకండి, అందరికీ ఖర్చు అవుతుందమ్మా. మన ముగ్గురు మూడులాగా ఖర్చు అవుతుంది.
రెడీ అయిపోయాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చాము షాప్కి అయితే. టైం వచ్చి 10 అవుతుంది.
10 కన్నా ముందర వచ్చామే.
అంటే 9:45కి వచ్చామన్నమాట. షాప్ అంతా నీట్గా చేసేసి 9:40కి వచ్చాము.
9:40కి వచ్చాం.
నేను అదే చెప్తాను.
9:45 అన్న.
షాప్ అంతా నీట్గా చేసేసి ఇంకా కూర్చున్నాం అనమాట. బోర్డు అతనికి ఫోన్ చేయాలి, అతను రోజు హ్యాండ్ ఇచ్చేస్తున్నాడు మనకి. వేరే వాళ్ళకి చెప్పుకుంటాను. ఇంకా ఈరోజు అయితే ఫోన్ చేస్తాను. వర్షం ఉందని అన్న, ఈరోజు వర్షం అయితే లేదు. ఈ రోజు కానీ రాకపోతే ఇంకా వేరే వాళ్ళకి చెప్పేసుకోవడం బెస్ట్. మనము ఎక్కువ రోజులు వెయిట్ చేయకూడదు. ఈరోజు శుక్రవారం కాబట్టి ఆదివారానికి మేము రాయగడ అయితే వెళ్తున్నాం అనమాట. అది కన్ఫర్మ్ కదా.
కన్ఫర్మ్ వంశీ.
సో అదనమాట, రాయగడ అయితే వెళ్తాము.
ఈ బోర్డు అతను నేను ఆదివారం వస్తాను అంటాడట మళ్ళీ.
ఆదివారం మొత్తం అంటే మనం ఈసారి ఆగద్దు, వాళ్ళు నమ్ముకున్నామంటే మన పని అయిపోతుంది. ఏం చేస్తున్నావు అసు?
జడ ఒకటి చూసాను, అది వేద్దాం అనేసుకుని.
ప్రాక్టీస్ చేస్తావా? కొత్త జడ ఇన్స్టాగ్రామ్లో ఏదో చూసిందంట, ప్రాక్టీస్ చేస్తుంది. మా అయితే ఒక అరగంట చేస్తుంది, పక్కన పడేస్తుంది.
వేసాకే పక్కన పెడుతున్నా కదా వంశీ, మరి ఓవర్. ఈరోజు కూడా సంగీత్కి లేదంటే బ్రైడ్ మేడ్స్ పక్కన ఉన్న వాళ్ళు అడుగుతారు కదా, వాళ్ళకి సంబంధించిన హెయిర్ స్టైల్ అయితే వేస్తున్నాను అనమాట.
నేనైతే అరటిపండు తింటున్నాను. నువ్వు పడట్లే. టైం వచ్చి 2:30 అవుతుంది, అంటే 2:20 అవుతుంది. అసు మళ్ళీ ఇంకొక జడ అయితే ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. సో ప్రాక్టీస్ చేస్తుంటుంది, రోజుకు 2 జడలైనా ప్రాక్టీస్ చేస్తుంది. అని సారీ చేస్తావు కదా సో అప్పుడప్పుడు డైలీ చేస్తే నీకు కూడా మంచిగా.